Welcome to Star9 News.
Gudur శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గెలుపొందడమే కాకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో వాకాడు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. మండలంలోని నెల్లిపూడి, వెంకటరెడ్డిపాలెం, వాకాడు తదితర గ్రామాల్లో పార్టీ నాయకులు కేక్లు కట్ చేసి విజయోత్సవాలు జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి అఖండ మెజార్టీ తీసుకురావడం చాలా ఆనందంగా ఉందన్నారు. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు పనిచేసిన నాయకులు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, కె నందగోపాల్ రెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, ఏ చరణ్ రెడ్డి, తిరుమూరు శ్రీనివాసరెడ్డి, కోటయ్య, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఒక సైనికుడిగా పనిచేసి ఈరోజు తెలుగుదేశాన్ని అఖండ మెజారిటీతో గెలుపొందించారు. అందుకనే వారికి నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మన మండల ప్రెసిడెంట్ మధుసూదన్ రెడ్డి గారు, వాకాడు నాయకులు, మండల నాయకులైనటువంటి విజయశేఖర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరి అవిరాల కృషి వల్లనే ఈరోజు మన మండలంలో ఇంత సాధ్యమైంది. అదే కాకుండా ప్రజల మనసులో కూడా నాటుకుపోయి టీడీపీ కార్యకర్తలు ఇదివరకు ఎంతో నిస్తేజంగా ఉన్నప్పుడు వాళ్ళందరినీ 2 నెలలు 3 నెలల నుంచి విజయశేఖర రెడ్డి గారు అయితే, మధుసూదన్ రెడ్డి గారు అయితేనేమి, వీళ్ళందరూ కలిసి వాళ్ళ ఉత్సాహం నింపి వాళ్ళని కార్యోన్ముఖులు చేసినటువంటి ఇద్దరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనకు వైఎస్ఆర్సీపీని తుడిచిపెట్టేసి సునామీ సృష్టించి 160 సీట్ల మెజారిటీతో గెలిపించినటువంటి ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మన ఈ నెల్లిపూడి.